Hi friends, Sainik school notification మరో నోటిఫికేషన్ అయితే విడుదల అవడం జరిగింది. ఇది తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి తెలంగాణ విద్యార్థులకు మాత్రమే పరిమితమైనటువంటి నోటిఫికేషన్ గమనించగలరు. దీనిలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అభిలాషకులు అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. 80 సీట్లు మాత్రం ఉన్నాయి. ఎస్సీలకు 60 సీట్లు, రిమైనింగ్ అదర్ క్యాస్టెస్ వారికి 20 సీట్లు కూడా ఉంటాయి. ఇది కరీంనగర్ రుక్మా సైనిక్ స్కూల్కి సంబంధించింది. ఇది స్టేట్ నడిపేటువంటి కేంద్రంలో ఉన్నటువంటి 33 సైనిక్ స్కూళ్ళల్లో ఎటువంటి సిలబస్, ఎటువంటి యాక్టివిటీస్ ఉంటాయో అటువంటివే ఇక్కడ కూడా నిర్వహించడం కూడా జరుగుతుంది. ఈ యొక్క నోటిఫికేషన్ వివరాలు, సిలబస్సు, ఎన్ని మార్కులు వస్తే సెలెక్ట్ అవుతారు, మరి ఎన్ని ఫేజుల్లో ఇది జరుగుతుంది, వీటి గురించి మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, ఈ యొక్క సమాచారం తెలంగాణ విద్యార్థులకు మాత్రమే ఉపయుక్తం అనేటువంటిది గమనించుకోండి. అయితే ఇక్కడ పెట్టే పరీక్షా విధానం మన సైనిక్ స్కూల్ పరీక్ష విధానాన్ని పోలి ఉంటుంది, గమనించగలరు. Okay friends, thank you. Okay, important dates మనం ఒకసారి కనుక గమనించినట్లయితే ఈ యొక్క తెలంగాణ సైనిక్ స్కూల్కి సంబంధించి 22/2024 మరి ఈ యొక్క అడ్మిషన్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. Date of online application start వచ్చేసి 20వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది మరి ఆన్లైన్లోనే మనం చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి 1వ తేదీ, అంటే ఇంకొక 4 రోజులు మాత్రమే ఉంది. అదేవిధంగా హాల్ టికెట్స్ కూడా మార్చి 6వ తేదీన రావడం జరుగుతుంది. షెడ్యూల్ యొక్క స్టేజ్ 1 ఎగ్జామ్ అనేటువంటిది రిటన్ టెస్ట్ 10వ తేదీ ఉంటుంది ఫ్రెండ్స్, అంటే సండే, గమనించగలరు. ఇక రిలీజ్ ఆఫ్ రిజల్ట్ కూడా ఎమ్మటే కూడా దాదాపు దగ్గరలోనే ఒక 2 వీక్స్లోనే రావడం కూడా జరుగుతుంది. Schedule stage 1 screening test, తర్వాత ఫిజికల్కి సంబంధించినవి కూడా ఉంటాయి. అంటే రన్నింగ్ రేసు, ఈ యొక్క హై జంపు, లాంగ్ జంపు ఇలాంటివి ఉంటాయి. సింపుల్గానే ఉంటాయి. ఇంకా మరి 3 విడతల్లో ఎగ్జామ్ రిటన్ టెస్ట్ ఒకటి ఉంటుంది, తర్వాత ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, తర్వాత ఈ యొక్క మరియు స్కిల్స్ టెస్ట్ అని 3 స్టేజ్లు కూడా ఉంటాయి. అవన్నీ కూడా డేట్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది, 26, 27 అనేటువంటిది కూడా. తర్వాత మనకు ఇక్కడ అకాడమిక్స్ మిలిటరీ ఎడ్యుకేషన్ ట్రైనింగ్ అనేటువంటిది కూడా ఇవ్వడం జరిగింది. చూడండి, academics as per CBSE curriculum ఎక్కడ మనకు ఈ 33 సైనిక్ స్కూల్లో ఎలా ఉంటుందో అంతా కూడా సేమ్ విధంగా ఉంటుంది. అవుట్డోర్ యాక్టివిటీస్ కావచ్చు, ఫిజికల్ ట్రైనింగ్, ఆబ్జెక్టివ్ ఇలాంటివన్నీ కూడా మన సైనిక్ స్కూల్లో ఉన్నటువంటివి ఇక్కడ కూడా ఉంటాయి. Quiz competition, personality development, soft skills training, communication skills, seminars, project works, skits, cocurricular activities అన్నీ కూడా ఉంటాయి. సైక్లింగ్, గేమింగ్, స్విమ్మింగ్, ఆర్చరీ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి, గమనించగలరు. ఎన్సీసీ ఇవన్నీ కూడా ఇక్కడ మనకు ఒకసారి చూడండి. ఎగ్జాము 40 మార్కులకు ఉంటుంది, 40 బిట్స్ ఉంటాయి. మ్యాథ్స్, ఒక టోటల్ మార్క్స్ వచ్చేసి ఓకే టైం మొత్తం కూడా మనకి టోటల్గా 100 మార్క్స్ ఉంటాయి. దాదాపు పేపర్ కూడా ఇంతకుముందు సైనిక్ ఎవరైతే చదివి రాశారో వాళ్ళందరూ కూడా అర్హులేనన్నమాట. ఇది ఒకసారి ఖచ్చితంగా రాయండి, చేరినా చేరుకున్నా కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకు ఈ యొక్క టెస్ట్ ఫస్ట్ స్టేజ్ స్క్రీనింగ్ అయిపోయిన తర్వాతనే తర్వాత ఫిజికల్ స్టేజ్ 2 కూడా ఉంటుంది. ఫిజికల్ రిటర్న్ అంటే డిస్క్రిప్టివ్ టైప్లో కూడా ఉంటుంది, కొంత మనకి స్కిల్స్కి సంబంధించి జనరల్గా ఉంటుంది. ఇంగ్లీష్ కొంచెం నైపుణ్యం ఉండాలి ఫ్రెండ్స్. తర్వాత ఫిజికల్ టెస్ట్లు కనుక గమనించుంటే 25 మార్కులకు ఉంటుంది. రన్నింగ్, మరి pushups, situps, chin-ups, vertical rope అంటే ఇవన్నీ కూడా ఈ మార్కులు ఇక్కడ 25 కానీ మనకు ఒక 6 మార్కులు వస్తే సరిపోతుంది అన్నమాట, గమనించగలరు ఫ్రెండ్స్. ఇది మరి యొక్క రుక్మాపూర్ కరీంనగర్ యొక్క సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటిది. ఖచ్చితంగా రాయటానికి మొన్న సైనిక్ నవోదయ రాసినటువంటి వాళ్ళందరూ కూడా రాయండి. ఎస్సీలు ముఖ్యంగా ఖచ్చితంగా రాయండి, సీట్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మనకి కోరుకొండ కలికిరిలో ఏ విధంగా ఉంటుందో 100% అలాగే ఉంటుందన్నమాట, ఇక్కడ గమనించగలరు. Okay friends, thank you.